స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆశీర్వాదమునకు వారసులగుటకు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము పేతురు వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. స్నేహితులారా, మానవులమైనటువంటి మనమందరం కూడా మన జీవితాలు ఉన్న చోటనే ఉండిపోవాలని మనము అనుకోము. లేక మన జీవితంలో ప్రారంభమైన చోటనే మిగిలిపోవాలని మనము అనుకోము. జీవితంలో ఎదిగే జీవితాలుగా ఉండాలని ఫలించి అనేక ఆశీర్వాదములను అనుభవించుచూ ఉన్నటువంటి జీవితాలుగా ఉండాలని మనమందరము ఆశించేటటువంటి వారంగా ఉంటాం. విశ్వాసులంగా దేవుని దీవెనలను ఆశీర్వాదములను మనము అనుభవించడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నములను జరిగించేటటువంటి వారంగా ఉంటాం. కొందరు అనేకమైనటువంటి క్రియలను, పద్ధతులను, ఆరాధన ప్రార్థన విధానాలను పాటించేటటువంటి వారుగా ఉంటారు. ఎందుకండి ఈ విధానంలో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, లేక ఈ పద్ధతులను మీ జీవితంలో పాటిస్తూ ఉన్నారు అంటే, ఈ రీతిగా మనము జరిగించినట్లయితే దేవుడు ఆశీర్వదిస్తాడు అనే ఆలోచన వారిలో ఉండవచ్చును. అయితే చదవబడిన లేఖన భాగమును మనము అర్థము చేసుకున్నట్లయితే స్నేహితులారా, మనము ఆశీర్వాదమునకు వారసులుగా ఉండాలనంటే వారసత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనటటువంటిదండి. మనం వారసులుగా ఉండినప్పుడు ఎన్ని అడ్డంకులున్నా, అవరోధములు, వ్యతిరేకతలు ఉండినా మనకు రావాల్సినటువంటి నిధి, సొత్తు ఏదైతే ఉండిందో అది ఈ వారసత్వ విధానంలో ఖచ్చితంగా పొందే హక్కును మనము కలిగినటువంటి వారంగా ఉంటాం. ఈరోజు మన మన జీవితాలన్నిటిలో కూడా ఆశీర్వాదములను పొందే హక్కు మనం ఎప్పుడు అనుభవించగలము అనే ప్రశ్న తలెత్తినప్పుడు దేవుడు మనకు ఇచ్చినటువంటి మార్గము, మనము మన ఎడల కీడు చేసినటువంటి వారికి తిరిగి మనము కీడు చేయకూడదు. మన జీవితాలు ఏ రీతిగా ఉంటాయంటే, ఒకరు ఐదు శాతం నష్టం కలుగజేస్తే నేను వాళ్ళకి పది శాతం నష్టం కలుగజేస్తాను. ఒకరు నన్ను ఇబ్బంది పాలు చేస్తే వారిని పది రీతులుగా ఇబ్బంది పాలు చేస్తాను అన్న స్వభావము మనలో చాలా మందిలో ఉంటుందండి. నేనేంటో చూపిస్తా, నా సంగతి ఏంటో చూపిస్తా అనే ఆ విధానము, యాటిట్యూడ్ కలిగినటువంటి వారంగా మనము ప్రవర్తించేటటువంటి వారంగా ఉంటాం. మనకు కీడు చేసినటువంటి వారిని మనసులో ఉంచుకొని వారికి తిరిగి రెట్టింపు మొత్తంలో కీడు ఎలా చేయాలి అనే ప్రణాళికలను రచించేటటువంటి వారంగా ఉంటాం. కొంత కొంతమంది అయితే వారి యొక్క అందమైన జీవితాన్ని, కుటుంబంలో దేవుడు వారికి ఇచ్చినటువంటి సమయాన్ని వ్యర్థం చేసుకొని పగ సాధించడానికి, ఇతరులకు కీడు చేయడానికే మొదటి స్థానాన్ని ఇచ్చేటటువంటి వారుగా ఉంటారు. దాంతోపాటు మనం కీడు చేసినటువంటి వారికి కీడు చేయకూడదని, రెండవదిగా మనలను దూషించినటువంటి వారిని మనము దూషించకూడదని. కారణాలు ఏమైనా ఉండవచ్చు, పరిస్థితులు సందర్భాలు ఏమైనా ఉండవచ్చు. మనలో చాలామంది మీ ఇతరుల చేత, మనకు నచ్చనటువంటి వారి చేత, శత్రువుల చేత అనేక రకములైనటువంటి దూషణలను అనుభవించినటువంటి వారంగా ఉన్నాం.
ఎంతగా దూషింపబడినామనంటే ఆ దూషణను బట్టి మన జీవితంలో శాంతి దూరమై ఉండవచ్చు, సమాధానం దూరమై ఉండవచ్చు, మనము ఒంటరి వారంగా మారిన సందర్భాలు ఉండవచ్చు, కన్నీరు విడిచినటువంటి సందర్భాలు ఉండవచ్చు, మనకు మనము ఆందోళనకి ఒత్తిడికి లోనైన సందర్భాలు ఉండవచ్చు. అలాంటి దూషణను నేను అనుభవించినాను కదా, ఎవరైతే నన్ను దూషించినారో వారిని ఖచ్చితంగా నేను దూషించాలి అనే మనసు ప్రణాళిక కలిగినటువంటి వారంగా ఉండవచ్చు. అయితే మనము ఆశీర్వాదములను పొందే హక్కు మన జీవితంలో కలిగి ఉండాలి అంటే మనము దూషించినటువంటి వారిని తిరిగి దూషించకూడదు అనే మాట లేఖనము మనకు సెలవిస్తూ ఉన్నది. ఇన్ని రోజులు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ ఉద్యోగ జీవితంలో, నీవు కలిగి ఉన్న సమస్త జీవితాలలో దీవెనల కొరకు ఎన్నో ప్రయత్నాలు నీవు చేసినటువంటి వాడవుగా ఉండవచ్చు. అయితే ఈరోజు దేవుడు నీకు తెలియజేస్తూ ఉన్న సలహా, పిలుపు ఏమిటంటే, నువ్వు దూషించినటువంటి వారిని దూషించకుండా, కీడు చేసినటువంటి వారికి తిరిగి కీడు చేయకుండా వారిని దీవించేటటువంటి మనసు, వారు బాగుండాలని, వారి కుటుంబము ఆరోగ్యము వారికి ఉన్న సమస్తము బాగుండాలని దీవించే మనసు ఎప్పుడైతే నీలో ఉంటుందో నీవు ఆశీర్వదింపబడతావు అనే సత్యము దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. గనుక ఈ సూచనను మనమందరము పాటించేటటువంటి వారంగా ఉండి క్రైస్తవ విలువలతో నింపబడాలని మనవి చేయుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించేటటువంటి దేవుడవని మీకు వందనాలను తెలియజేస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఈ నూతన దినం మా జీవితాలలో అనేకమైన నూతన మార్పులను మీరు కలుగజేయండి అయ్యా. ఎక్కడ బాధింపబడినామో, ఎక్కడ శ్రమల పాలైనామో, ఎలాంటి సమస్యల మధ్య చిక్కుకొని ఉన్నామో వాటన్నిటి నుంచి ఈ నూతన దినము విడుదలను అనుగ్రహించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబములను, వ్యక్తులను జ్ఞాపకం చేసుకునండి. వారి మనవులను అంగీకరించండి. వారి జీవితాలలో ఉన్న కొరతలను అన్నిటినీ దూరపరచుమని వేడుకొనుచున్నాం. దయగల తండ్రి, ఆయా కార్యములను ప్రారంభించుచు ఉన్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించి సఫలత దయచేయమని, వెడ్డింగ్ యానివర్సరీస్ కానివ్వండి, బర్త్డేస్ కానివ్వండి జరిగించుకొనుచు మీ కృతజ్ఞతలు చెల్లించుచు ఉన్న బిడ్డల జీవితంలో గొప్ప దీవెనలను కుమ్మరించి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణం అంతటిలో మీ కాపుదలను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.